Hello dear gentle friends, నా పేరు గణనాథ్ శంకర్. మీరు చూస్తున్న ఛానల్ పేరు Allrounder Info. నేను ఇప్పుడు డిస్కస్ చేయబోతున్న ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్ అనే విషయం అండి. ఇది మీకే కాదు, ఈ విషయం ఇంపార్టెంట్ అనిపిస్తే మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో లోన్ పొందినట్లయితే, సో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అప్లికేషన్స్ని లోన్ కోసం వాళ్ళు వాడుతున్నట్లయితే దయచేసి వీడియోని ఇమీడియట్గా వాళ్ళకి షేర్ చేయండి. సో మీకు తెలిసిన వాళ్ళు మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. అండ్ మీరు కూడా తూచా తప్పకుండా నేను చెప్పే కొన్ని విషయాల్ని పాటించండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇది ఒక అవేర్నెస్ వీడియో మాత్రమే. ఇకపోతే విషయానికి వచ్చేస్తే, ఆర్బీఐ నిన్నటి దాకా మొన్నటి దాకా ఆర్బీఐ రిజిస్టర్డ్లో ఉండే కొన్ని సంస్థలు, కొన్ని లోన్ యాప్స్ కానివ్వండి, కొన్ని లోన్ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, వాటంతట అవే. ఇది వీళ్ళ పేర్లు చెప్తే మీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దేమో, ఏంటి వీళ్ళంతా ఈ పని చేశారని చెప్పి. ఇంతకీ ఏం పని చేశారంటే, వాళ్ళు తమంతట తామే ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి మా యొక్క ఎన్బిఎఫ్సి సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయండి, ఇక మీదట మేము లోన్స్ ఇవ్వము, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఆన్లైన్ అప్లికేషన్స్ ద్వారా ఎన్బిఎఫ్సి అనే పేరు కింద, అంటే నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్గా మేము లోన్స్ ఇవ్వము, మేము మా బ్రాంచెస్లో డైరెక్ట్గా ఇస్తాము, లేకపోతే మా యొక్క వెబ్సైట్లో బ్యాంక్ ద్వారా మాత్రమే ఇస్తాం, కానీ ఈ విధంగా ఇన్స్టెంట్ లోన్స్ అనేటివి మేము ఇక మీదట ఇవ్వము అన్న విషయాన్ని క్లియర్గా సర్టిఫికేట్ని వాళ్ళే వెళ్ళి క్యాన్సిల్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, వాళ్ళు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా కొన్ని third party apps, instant apps ఏదైతే ఉన్నాయో ప్లాట్ఫామ్స్ అండి, ఇవి డైరెక్ట్గా వీళ్ళు లోన్స్ ఇవ్వరు. వీళ్ళు ఏంటంటే ఆర్బీఐ రిజిస్టర్డ్ అయిన సంస్థలతో, రిజిస్టర్డ్ కాని బోగస్ సంస్థలతో, అదే అండి చైనీస్ లోన్ ప్లాట్ఫామ్స్ అంటాం. సో వీళ్లతో టైఅప్ అయ్యి మనల్ని ఫ్రాడ్ చేస్తారనమాట. అటువంటి ప్లాట్ఫామ్స్లో ఇంకా కూడా ఏదైతే కంపెనీస్ క్యాన్సిలేషన్ చేసుకున్నాయో, చేసుకున్న తర్వాత కూడా వాళ్ళ పేర్ల మీద వీళ్ళు లోన్స్ ఇస్తున్నారు. అటువంటి లోన్స్కి ఆర్బీఐ ఎటువంటి సేఫ్టీ సెక్యూరిటీ ఇవ్వదు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో మన ఫోన్ నుంచి మన పర్మిషన్ ప్రతిదీ ఇస్తాం, కాంటాక్ట్ ఇస్తాం, ఆల్బమ్ ఫొటోస్ ఇస్తాం, ఇవన్నీ కూడా ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే తర్వాత మనల్ని ఎలాగైతే బ్లాక్మెయిల్ చేయాలని చెప్పి వాడి ఆలోచన ఇమ్మీడియట్గా మొదలైపోతుంది. సో మొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం, ఆ పెద్ద సంస్థల, పెద్ద కంపెనీస్ ఏవి క్యాన్సిలేషన్కి అప్లై చేసి క్యాన్సిలేషన్ని పొందాయన్న విషయాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్తాను. మొదటి కంపెనీ ఏంటంటే IDFC financial holding company limited. ఇది మీకు కొంతమందికి షాకింగ్ అనిపించవచ్చు, ఏంటి ఐడిఎఫ్సి ఇంకా ఎన్బిఎఫ్సి కాదా అని చెప్పి. అసలు యాక్చువల్గా లాంగ్ బ్యాకే వీళ్ళు క్యాన్సిలేషన్ కోసం అప్లై చేశారు. జనవరి మంత్లోనే వీళ్ళ యొక్క ఎన్బిఎఫ్సి క్యాన్సిల్ అయిపోయింది. ఐడిఎఫ్సి అనేది ఇక మీదట ఎన్బిఎఫ్సి కాదు. ఏదైనా లోన్ ప్లాట్ఫామ్లో ఐడిఎఫ్సి మీకు లోన్ ఇస్తుంది ఇంత అట్రాక్టివ్ రేట్ అని చెప్తే దయచేసి నమ్మకండి. వాళ్ళు కేవలం ఒక బ్యాంక్ మాత్రమే. ఇప్పుడు బ్యాంక్ అంటే అఫీషియల్గా మీరు బ్రాంచెస్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా యాజ్ యూజువల్గా banks HDFC, Axis, ICICI, SBI banks ఏదైతే ఉన్నాయో వీళ్ళు కూడా లోన్స్ని ఇస్తారు, పర్సనల్ లోన్స్ ఇస్తారు. ఇన్స్టెంట్ లోన్స్ని వీళ్ళు ఇవ్వరు, దయచేసి గుర్తించాలి. సో ఆ విధంగా వీళ్ళు కూడా పర్సనల్ లోన్స్ని మీకు ఇస్తారు, కానీ ఇన్స్టెంట్ లోన్ని ఇచ్చే ఒక అప్లికేషన్ ఇక మిగతా ఏ మాత్రం కాదు.
IDFC financial company. ఎందుకంటే వీళ్ళే వెళ్ళి RBI దగ్గర నుంచి వీళ్ళ యొక్క NBFC సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయమని అడిగారు. లాస్ట్ మంత్ అది క్యాన్సిల్ అయిపోవడం కూడా జరిగింది. సో దయచేసి మోసపోకండి అనేది నా చిన్న రిక్వెస్ట్. సరే, ఇకపోతే రెండో కంపెనీ మహారాష్ట్ర బేస్డ్ కంపెనీ అయిన అతిపెద్ద దిగ్గజమైన రిలయన్స్ కమర్షియల్ ఫినాన్స్ లిమిటెడ్. ఇది వరకు వీళ్ళు ఒక NBFCగా కూడా పనిచేస్తూ ఉన్నారు. సో ఇన్స్టంట్ లోన్స్ని రిలయన్స్ వాళ్ళు కూడా ఇస్తూ వచ్చారు. బట్ వాళ్ళు ఎందుకనో వాళ్ళ యొక్క NBFC సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయమని అడగడంతో జనవరి 24వ తేదీ వీళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు అఫీషియల్గా RBI యొక్క ప్లాట్ఫామ్లో కూడా చెప్పారు. So Reliance commercial finance limited అనేది ఇన్స్టెంట్ లోన్స్ని ఇవ్వట్లేదు. వాళ్ళు పర్సనల్ లోన్స్ని ఇస్తారు వాళ్ళ యొక్క బ్రాంచ్లోకి వెళితే, but they are not issuing any instant loan through apps. అలా ఏదైనా యాప్ మీకు రిలయన్స్ కమర్షియల్ ఫినాన్స్ లిమిటెడ్ అనేది ఇన్స్టంట్ లోన్ ఇస్తుంది, చిటికలో ఇచ్చేస్తున్నామని చెప్తే చిటికలో యాప్ని అన్ఇన్స్టాల్ చేసేయండి. సో దాన్ని నమ్మొద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనోవే ఇన్వెస్ట్మెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఇది కూడా మహారాష్ట్ర బేస్డ్ కంపెనీ. ఇది అంత ఫేమస్ కాదు కానీ బట్ చాలా మంది ఎక్కువ శాతం ఎవరైతే ఇన్స్టంట్ లోన్స్ అప్లై చేస్తున్నారో వాళ్ళకి సర్టిఫికేట్స్ డాక్యుమెంట్స్ అంతా కూడా మీరు రీడ్ చేసినట్లయితే మీకు అర్థమై ఉంటుంది. మనోవే ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇదివరకే చాలా లోన్స్ని వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా ఇన్స్టెంట్ లోన్స్ ఇవ్వడం జరిగింది. ఇక మీదట వాళ్ళకి అధికారం లేదు, because they are not NBFC anymore. And ఇదంతా పక్కన పెడితే ఇది మెయిన్ మూడు కంపెనీస్. మూడు కంపెనీస్ కాకుండా ఈ పెద్ద కంపెనీస్ వీటంతటి వీళ్ళే వెళ్ళి క్యాన్సిలేషన్ చేసుకున్నారు. ఇది కాకుండా RBI కొన్ని కారణాలే చెప్పకుండా 17 కంపెనీల యొక్క లైసెన్స్ని, సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అసలు ఎందుకు క్యాన్సిల్ చేశాం, వాళ్ళు ఇల్లీగల్గా ఏమైనా చేశారా, వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్స్ని పాటించలేదా, ఏ విషయం చెప్పనే లేదండి. But as per the law మేము వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ని క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి క్యాన్సిల్ చేయడం జరిగింది. అందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 12 Instant loan apps ఒక్క రాష్ట్రానికి సంబంధించింది, అదే వెస్ట్ బెంగాల్. మీరు online instant loan apps maximum ఈ చైనీస్ యాప్స్ కానివ్వండి, అంత చైనా నుంచి రన్ అవ్వండి, వాళ్ళ సర్వీస్ చైనాలో ఉంటాయి. చైనీస్ లోన్ యాప్స్ అంటే జనరల్గా గ్యారంటీ లేని యాప్స్ అని చెప్పి అలా పిలుచుకుంటూ ఉంటాం. కొన్ని సర్వర్స్ కూడా చైనీస్ నుంచే పనిచేస్తాయి అనమాట. బట్ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళ యొక్క unofficial head quarters, unregistered, registration కాదు. సో అన్రిజిస్టర్డ్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటాయంటే మాక్సిమం చూసారంటే నోయిడాలో ఉంటాయి, ఢిల్లీలో ఉంటాయి, ఉత్తరప్రదేశ్లో ఉంటాయి, లేకపోతే వెస్ట్ బెంగాల్లో ఉంటాయి. అలా వెస్ట్ బెంగాల్ నుంచి ఇదివరకే రిజిస్టర్డ్గా పనిచేసిన 12 NBFCs instant loan apps యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేషన్ని ఒక్కసారిగా క్యాన్సిల్ చేయడం జరిగింది RBI without any reasons. ఆ కంపెనీస్ ఏంటో నేను చెప్తే వీడియో ఇంకా చాలా పెద్దదైపోతుంది కాబట్టి ఆ లిస్ట్ని నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. మీరు పూర్తిగా పాజ్ చేసి ఆ లిస్ట్ ఏంటో చదువుకొని దాని తర్వాత రెజ్యూమ్ చేయండి వీడియోని.
చదివారనుకుంటాను. ఎందుకు ఈ వీడియోని మనం ఇంత స్ట్రెస్ చేసి ఇంత ఇంపార్టెంట్ అని చెప్తున్నామంటే, ఈ ఎన్బిఎఫ్సిస్ ఇన్స్టెంట్ లోన్ యాప్స్కి గ్యారంటీ లేదండి. రిజిస్టర్డ్ అయినా కూడా దానిపైన గ్యారంటీ లేదు. నిన్నటి వరకు రిజిస్ట్రేషన్ ఉంటుంది, కారణాలు చెప్పకుండా RBI నెక్స్ట్ డేనే క్యాన్సిల్ చేస్తాడు. సరే, అటువంటి యాప్స్లో మేము రిజిస్టర్డ్ యాప్స్ అని చెప్పి నమ్మి మేము లోన్ తీసేసుకున్నాం, ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది, ఏంట్రా పరిస్థితి అంటే, మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్లో ఉండేటప్పుడు లోన్ తీసుకొని ఉన్నట్లయితే మీ ఈఎంఐ కంప్లీట్ అయ్యేంత వరకు RBI దానిపైన నిఘా పెడుతుంది, దానిపైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వర్తించేలాగా చేస్తుంది. So no worries. But registration cancel అయిన నెక్స్ట్ మినిట్ నుంచి మీరు కొత్తగా లోన్ని అప్లై చేసినట్లయితే, పొందినట్లయితే RBI ఎటువంటి రెస్పాన్సిబిలిటీని తీసుకోదు, చేతులు కడిగేసుకుంటుంది, డేటాలు వేసుకొని మరి. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు స్ట్రెస్ చేస్తున్నాను ఈ పాయింట్ అంటే, మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు ఎప్పుడైతే ఆన్లైన్లో వేరే దారే లేదు నాకు లోన్ కావాలని చెప్పి ఆన్లైన్ యాప్ ద్వారానో వెబ్సైట్ ద్వారానో లోన్ పొందాలి, ఇన్స్టెంట్ లోన్ పొందాలని అనుకుంటున్నారంటే, ఆ పర్టిక్యులర్ టైంలో ఆ పర్టిక్యులర్ రోజున ఆ కంపెనీ RBI రిజిస్టర్డా కాదా అన్న విషయాన్ని చెక్ చేసి, RBI పోర్టల్లోకి వెళ్ళి చెక్ చేసి దాని తర్వాత మాత్రమే లోన్ని అప్లై చేయండి. ఒక రోజులాగా ఇంకొక రోజు ఉండదనేది జనరల్గా ఈ సామెత ఎంత బాగా వర్తిస్తుందో అంతకంటే ఎక్కువగా ఈ ఇన్స్టెంట్ లోన్ యాప్స్ విషయంలో ఈ సామెత చాలా బలంగా పనిచేస్తుంది. ఇదే కాదండి, ఫినాన్షియల్ అవేర్నెస్ జనాలకి చాలా చాలా ఇంపార్టెంట్. లోన్స్ పట్లే కాదు, ఫినాన్షియల్ అవేర్నెస్ కూడా. అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, లోన్స్ని పర్సనల్ లోన్స్ కానీ హౌసింగ్ లోన్స్ కానీ ఎడ్యుకేషన్కి సంబంధించిన లోన్స్ కానీ ఏ బ్యాంక్స్లో పొందితే మంచిది, ఎక్కడ ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది, ఎక్కడ పొందితే మనకి టార్చర్ తక్కువగా ఉంటుంది, ఇటువంటి వీడియోస్ అంతా కూడా ఫ్యూచర్లో మన ఛానల్లో చాలా రెగ్యులర్గా రాబోతున్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి ఒక నలుగురికి షేర్ చేసిన విషయం అయితే మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే నేను కూడా ఖచ్చితంగా జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకునే వీడియోస్ చేస్తాను కాబట్టి. So it's like a big boost for me also. ఇంకా చాలా చాలా అవేర్నెస్ వీడియో చేయాలని చెప్పి నాకు మీరిచ్చే ఒక డైరెక్ట్ సపోర్ట్ అనమాట సబ్స్క్రైబ్ అనేది. So that I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.